ఇక నుంచి జువైనల్ కేసులన్నీ జగిత్యాలలోనే విచారిస్తామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ రత్న పద్మావతి తెలిపారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో ప్రత్యేక భవనంలో ఏర్పాటు చేసిన జువైనల్ కోర్టును జడ్జి ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ జువైనల్ కోర్టు ఏర్పాటుతో 166 కేసులు karimnagar నుంచి జగిత్యాలకు బదిలీ అయ్యాయని, ఇంకా 100 వరకు కేసులు రానున్నాయని తెలిపారు. జువైనల్ జస్టిస్ బోర్డులు బాల నేరస్తుల్లో సత్ప్రవర్తన తెచ్చేందుకు ప్రాధాన్యత ఇస్తాయన్నారు. తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారికి శిక్ష వేస్తే వారికి ప్రత్యామ్నాయ పరిష్కార మార్గాలు చూపిస్తారన్నారు. బోర్డుకు జగిత్యాల మొదటి అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ చైర్పర్సన్ గా కొనసాగుతారని, మొత్తంగా ఇద్దరు సభ్యులు ఉంటారని వివరించారు.
ఈ రోజున ఇక్కడ జగిత్యాల యూనిట్లో జువెనైల్ జస్టిస్ బోర్డు ఇనాగ్రేషన్ చేయడం అనేది చాలా ఆనందించదగిన విషయం, శుభప్రదం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా త్వరితగతిన ఆ children in conflict with law ఎవరైతే ఉన్నారో వాళ్ళ కేసెస్ని త్వరితగతిన పరిష్కరించుకోవడానికి ఇది ఒక మంచి ఇవాళ నుంచి ప్రారంభించాం కాబట్టి త్వరితగతిన పరిష్కరించుకోగలరని, ఈ యొక్క the main theme behind the Juvenile Justice Board is the reformation of children and reintegration into the society. ఈ థీమ్ తోటి సక్సెస్ఫుల్గా ఇక్కడ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ గారు, మెంబరు, పీపీ గారు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ప్రొబేషన్ ఆఫీసర్ గారి సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డుని ఇవాళ నుంచి నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకిద్దరికీ కూడా శుభాశీస్సులు.